ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ సరిహద్దులో ఉద్రిక్తత నెలకొంది. అయితే ఇదే క్రమంలో డీప్ డౌన్ అనాలిసిస్ వారు స్క్వీజ్ ట్రాప్ అంటూ ఒక ట్వీట్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూస్తే గనక ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ సరిహద్దులో ఒక ఉద్రిక్తత నెలకొంది. మరి ఇదే క్రమంలో డీప్ డౌన్ అనాలిసిస్కి సంబంధించిన వాళ్ళు స్క్వీజ్ ట్రాప్ అంటూ ఒక ట్వీట్ చేశారు సార్. సరే, దేని గురించి ట్వీట్ చేశారంటారు సార్?
అంటే ట్రాప్ అనగానే ఈ మధ్యకాలంలో మనకు గుర్తొస్తోంది హనీ ట్రాప్.
అవును.
ఏది ఎవరో ఒక మహిళను ప్రయోగించటం, వాళ్ళ రహస్యాలు తెలుసుకోవటం, లేని ప్రేమ కనపరచటం, ఇది ఒక ట్రాప్ మామూలుగా జరుగుతుంది. అనేక చోట్ల మనం మీడియాలో కథనాలు చూస్తున్నాం. ఇప్పుడు కొత్తగా ఒక ట్రాప్ ఏంటిది? Squeeze trap.
Squeeze trap.
అంటే భారతదేశాన్ని ఇవాళ నలిపేయాలన్న ఊహమ. అంటే ఈ వ్యూహం వెనుక ఉన్నటువంటి హస్తం ఎవరిది? భారత్ పాకిస్తాన్ మధ్య వచ్చినటువంటి ఈ ఉద్రిక్తతలకి పహల్గామ్ ఉగ్రదాడే కారణమా? అంటే అది కూడా ప్రేరేపిత దాడే.
అవును అవును.
అంటే ఈ ఉచ్చులోకి భారతదేశాన్ని లాక్కుంటున్నారా? దీని వెనుక చైనా హస్తం. మనం గతంలో కూడా అనేక అనుమానాలు వ్యక్తం చేశాం.
అవును.
ఎందుకంటే అమెరికా భారత్ సంబంధాలను విచ్ఛిన్నం చేసే కుట్రగా ఈ దాడిని చూశాం. ఇది పాకిస్తాన్ దానంతట అది చేసిన దాడా, లేదు చైనా వెనకుండి ఆడిస్తున్నటువంటి నాటకమా?
దాడి.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ ట్వీట్ కూడా చైనా ఇవాళ భారత్ని స్క్వీజ్ ట్రాప్లోకి దించిందని, దీన్ని అడ్డం పెట్టుకుని భారత ఆర్థిక వ్యవస్థని నలిపేయాలన్న వ్యూహం. అంటే జనరల్గా ట్రాప్స్, అనేక ట్రాప్స్ మనం చూస్తాము, దాడులు కూడా అనేక దాడులు చూస్తాం. ఏది ప్రత్యక్ష దాడి, లేకపోతే పరోక్ష దాడి.
అవును అవును.
ఆ యుద్ధం అదే ప్రత్యక్ష యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం అంటే కోల్డ్ వార్, అంతర్యుద్ధం. ఈ యుద్ధాల్లో రకాలు చూసాము, లేకపోతే దాడుల్లో కూడా చూసాము. ఏది గెరిల్లా దాడి అంటాం.
ఓకే.
ఏది శత్రువు మనకు కనపడకుండా మాటు వేసి మట్టు పెట్టడం, అంటే దాక్కుని మట్టు పెట్టడం, చెట్ల చాటునో కొండల వెనకో దొంగ దెబ్బ తీయటం, అదే అది గెరిల్లా దాడి అని అనుకుంటాం.
అవును. అదే దొంగ దెబ్బ తీయడం అంటారు బ్యాక్ సైడ్ నుంచి. ఓకే.
ఇదేంటిది ఇప్పుడు? ఇది స్క్వీజ్ ట్రాప్ అంటున్నారు. ఒకవైపేమో భారత ఆర్థిక వ్యవస్థ మనం చూసాం, మోడీ 10 ఏళ్లలో 10వ స్థానంలో ఉన్నటువంటి ఇండియన్ ఎకానమీ ఇప్పుడు 5వ స్థానంలోకి వచ్చేసింది. అంటే జపాన్ ఇవాళ 4వ స్థానంలో ఉంటే దాన్ని అధిగమిస్తోంది ఈ సంవత్సరం. ఇప్పుడు 4th ప్లేస్కి వస్తుంది అంటున్నారు.
అవును అవును అవును.
అంటే జపాన్ 5th ప్లేస్కి వెళ్ళిపోయి భారత్ 4th ప్లేస్కి వస్తుంది అంటున్నారు. ఇట్లా ఇంకా నెక్స్ట్ ఇక 3rd ప్లేస్కి వస్తుందని.
ఓకే.
అంటే ఇక అమెరికా, చైనా ఈ రెండు అగ్రదేశాలుగా ఉన్న నేపథ్యంలో ఇవాళ మూడో అగ్రదేశంగా భారత్ ఆవిర్భవిస్తోంది. 2047 నాటికి అసలు నంబర్ 1 భారత్ అవుతుంది అనే అంచనాలు ఆర్థిక నిపుణులు కావచ్చు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో భారత ఎదుగుదల దీని ప్రధాన కారణం ఇక్కడున్న హ్యూమన్ రిసోర్స్, ఇక్కడ ఉన్న స్కిల్డ్ లేబర్, అంటే నైపుణ్యం గల మానవ వనరులే ఇవాళ భారత ఆస్తిగా గణనీయమైన పురోగతి అన్ని రంగాల్లో, అటు పరిశ్రమల్లో కావచ్చు, లేకపోతే ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కావచ్చు, లేకపోతే అటు ఐటీలో.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు ఏంటి కొత్తగా వస్తుంది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. అంటే ఇంజనీరింగ్ విభాగంలో ఇంత పెద్ద ఎత్తున ప్రపంచ దేశాల్లో భారతీయులు స్థిరపడటం కానీ, వివిధ రంగాల్లో వాళ్ళు పాదుకోవటం కానీ, అంటే భారతదేశం ఎదుగుతున్న తీరు ఎవరికి భయం పుట్టిస్తోంది? పొరుగు దేశాలు ఉన్నటువంటి పాకిస్తాన్ ఇవాళ ఆకలి కేకలు, పేదరికంలో కూరుకుపోయిన పరిస్థితి, రూపాయి విలువ పతనం.
అవును. అవును.
అంటే భారతదేశంలో ఒక రూపాయి ఇవాళ పాకిస్తాన్లో 3 రూపాయలకు సమానం.
సరే, ఇదంతా చూసుకుంటే పాకిస్తాన్ ఇవంతా అంటే దృష్టిలో పెట్టుకోకుండా కేవలం వార్ గురించే ఒక పన్నాగం వేసినట్టు తెలుస్తుంది నార్మల్గా.
అంటే పాకిస్తాన్ భుజాల పైన ఇవాళ భారత్ని కాలుస్తోందా తుపాకీ పెట్టి చైనా? మనకు కనపడుతోంది అదే. ఏది ఇవాళ ఎవరు మనకి శత్రువు?
అవును.
ప్రత్యక్ష శత్రువుగా పాకిస్తాన్ కనపడుతోంది, కానీ ఆడిస్తోంది చైనా అంటున్నారు.
సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే పాకిస్తాన్కి చైనా సపోర్ట్గా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఆయుధాలు కానివ్వండి, ఇంకేమైనా వార్కి సంబంధించిన ఇవన్నీ కూడా సప్లై చేసే ఛాన్స్ ఉందంటారా సార్ చైనా పాకిస్తాన్కి?
అంతే కదా. ఇప్పుడు ఏది ఆల్రెడీ చైనా 10C యుద్ధ విమానాలు సరఫరా చేసిందన్నారు.
అవును.
ఆ తుర్కియా అది కూడా కొన్ని యుద్ధ విమానాలు సరఫరా చేసిందన్నారు.
అవును. ఓకే.
మొత్తం ఈ రెండు దేశాలు తప్ప ఇక ఏ దేశము ప్రపంచంలో పాకిస్తాన్కి ఏది ఆ ముస్లిం కంట్రీస్ కూడా ఇవాళ సపోర్ట్ చేయని పరిస్థితి.
అవును.
ఇప్పుడు తాలిబన్లు కూడా ఇవాళ భారత్కు సపోర్టుగా నిలబడ్డ నేపథ్యంలో జపాన్ ప్రకటించింది తాజాగా ఇవాళ. నెక్స్ట్ అమెరికా ప్రకటించింది.
అవును.
ఏంటి, జేడి వాన్స్ అమెరికా విదేశాంగ మంత్రి ఇవాళ భారత్కు మద్దతుగా వాళ్ళు ఏంటి, ఎక్కడ ఉగ్రదాడి జరిగినా భారతదేశం ఇవాళ అమెరికా బాధితుల పక్షాన ఉన్న నేపథ్యంలో ఇక్కడ బాధిత దేశం ఏది?
నిలిచారు. అమెరికాలో ఆందోళన కూడా చేశారు. అవును. అవును.
భారత్. దాడికి పాల్పడుతోంది పాకిస్తాన్.
అవును.
ఇప్పుడు మనం చూసాం, జపాన్ స్పీకర్ మరి భారత లోక్సభ స్పీకర్తో మాట్లాడారు. ఇంతకుముందు మన విదేశాంగ మంత్రి జైశంకర్ దగ్గర దగ్గర 25 దేశాల ప్రధానులతో విదేశాంగ మంత్రులతో మాట్లాడారు.
అవును.
మా తప్పు లేకుండా పాకిస్తాన్ కవ్విస్తోంది, ఇక దాడి అనివార్యమైతే మేము సిద్ధం.
అవును. అవును.
ఇవాళ గుటెరస్ ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ మాట్లాడాడు, అటు పాకిస్తాన్తో మాట్లాడాడు, ఇటు భారత్తో మాట్లాడాడు.
సో మరి ఈ క్రమంలో చూసుకుంటే గనక మోదీ గారు పాక్కి ఒక వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అంటే భారత్ పాక్ నావిగేషన్ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. నేషనల్ గ్లోబల్ శాటిలైట్ సిస్టమ్ని అడ్డుపడేందుకు జామర్లు కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ దీన్ని?
మొత్తం అన్ని వ్యూహాలు ఇవాళ భారత్ సిద్ధం చేసుకుంది. తన బలగాలన్నింటినీ కూడా ఇవాళ రెడీగా పెట్టింది. అటు అరేబియా సముద్రంలో ఇవాళ is Vikrant, ఇవాళ ఐఎస్ అన్నీ రెడీగా ఉన్నాయి. సూరత్ మొత్తం యుద్ధ విమానాలు ఇవాళ ఉత్తరప్రదేశ్లో మనం చూసాం.
అవును అవును అవును.
ఏది హైవే స్ట్రిప్ మీద అవి ల్యాండ్ అవ్వటం, మళ్ళా ఇది ప్రాక్టీస్ చేస్తున్నాయి. అంటే అటు సుఖోయ్, ఇటు మిగ్, అటు జాగ్వార్, ఇప్పుడు మొన్న వచ్చినటువంటి ఫ్రాన్స్ ఇచ్చినటువంటి రఫేల్ యుద్ధ విమానాలతో కూడా ఇవాళ అక్కడ ఎక్స్ప్రెస్ హైవే మీదే, అంటే ఇవాళ విమానాశ్రయాల్లో రన్వేలకి ల్యాండింగ్కి ఇబ్బంది, అక్కడ కాకుండా ఇక్కడ రోడ్స్ మీద కూడా ఇవాళ ల్యాండ్ అవ్వటం, ఫ్లై అవ్వటం మొత్తం రెడీ అవుతున్న నేపథ్యంలో యుద్ధమే అనివార్యమైతే సిద్ధం.
అవును. ఓకే.
అన్ని దేశాల్లో కూడా మనం చూసాం. ఏంటి, ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఒక 2 నెలలకు సరిపడే ఆహార ధాన్యాలను నిల్వ చేసుకోమని అక్కడ జమ్మూ కాశ్మీర్ ప్రజలంతా కూడా ఇవాళ సిద్ధమైపోయారు. అంటే మనం కూడా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా యుద్ధం కనుక వస్తే మరి ధరలు పెరుగుతాయి కాబట్టి ఎవరికి వాళ్ళ ఆహార ధాన్యాలు నిల్వ చేసుకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు.
అవును.
ఆహార భద్రత మళ్ళీ రేపు ముప్పు రాకుండా. ఒకటి, భారతదేశం ఎప్పుడూ కూడా పంచశీల శాంతి మంత్రం.
అవును.
అటు చైనాతో పంచశీల ఒప్పందం చేసుకున్నా, ఇటు పాకిస్తాన్తో సిమ్లా ఒప్పందం చేసుకున్నా, మనం మాత్రం మన గీత దాటలేదు, వాళ్ళ భూభాగంలోకి అడుగు పెట్టలేదు.
అవును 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 అవును.
మొన్న కూడా ప్రకటించారు. ఏది, మోడీ ఒకటే మాట అన్నారు, ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టిస్తా అన్నాడు. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తున్నటువంటి ఆ ఉగ్ర అడ్డాలను నాశనం చేస్తానన్నాడు. ఏంటి ఆ అడ్డా? పిఓకే, వాళ్ళ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్.
ఓకే.
ఆ భూభాగంలో వీళ్ళంతా దించారు. ఇవాళ భుట్టో కూడా ఒప్పుకున్నాడు. బిలావల్ భుట్టో మాట్లాడుతూ మాజీ విదేశాంగ మంత్రి ఏమన్నాడు, వారం రోజుల నాడేమో సింధు జలాల ఒప్పందం నిలిపేస్తే సింధులో రక్తం బారిస్తామన్న ఆ పెద్ద మనిషి ఈరోజు ఏమంటున్నాడు, మా అమ్మ కూడా ఉగ్రదాడికే బలైంది, బెనజీర్ భుట్టో.
అవును.
ఉగ్రవాదులకు మేము ప్రోత్సాహం ఇవ్వటం అది ఇవాళది కాదు. పాకిస్తాన్ ఇవాళ ఉగ్రదేశంగా తనే ఒప్పుకున్న పరిస్థితుల్లో అన్ని దేశాలు భారత్ కండగా ఉన్నాయి.
అవును
నిన్న మనం చూసాం, అమరావతి వచ్చారు ప్రధాని మోడీ.
అవును.
లోకేష్ ఒకటే మాట్లాడాడు, ఏమని, 100 పాకిస్తాన్లు వచ్చినా ఇవాళ ఎదుర్కోవడానికి భారత్ సిద్ధంగా ఉందంటూ మా దగ్గర ఒక మిసైల్ ఉందన్నాడు.
సిద్ధమే అని చెప్పేసి. అవును. అదే మోదీ అన్నట్టు కూడా నిన్న మాట్లాడారు.
<laughs> మోడీయే మా మిసైల్ అన్న నేపథ్యంలో దేశం మొత్తం ఇవాళ దేశభక్తితో ఇవాళ ఒక రకమైనటువంటి సమగ్రత, సరిహద్దుల పరిరక్షణే లక్ష్యంగా అటు ఆర్మీ, ఇటు నేవీ, ఎయిర్ ఫోర్స్ అందరికీ సెలవులు రద్దు
మోదీయే పెద్ద మిస్సైల్ అన్నట్టు. అవును.
అవును. అవును.
ఇవాళ ఆయుధ కర్మాగారాల సిబ్బందికి కూడా సెలవులు రద్దు చేసిన నేపథ్యంలో పాకిస్తాన్ గనక మరొక దాడికి పాల్పడినా, ఇంకొకసారి ఇక్కడ భారత భూభాగంలో చొరబడాలని ప్రయత్నించిన గుణపాఠం చెప్పడానికి భారత్ సిద్ధంగా ఉంది. చైనా ఎలాంటి ఎత్తులేసినా ఇలాంటి కుట్రలకు పాల్పడితే కుట్రలకే చైనా బలవుతుంది.
అవును.
ఇప్పుడు స్క్వీజ్ ట్రాప్ అనేది కనుక నిజమైతే రేపు ఆ స్క్వీజ్ ట్రాప్కు బలయ్యేది చైనాయే.
సో ఇదే క్రమంలో పాక్ సెనేటర్ పాల్వాషా కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. అంటే మరో కొత్త బాబ్రీ మసీద్ పునర్నిర్మాణానికి పాకిస్తాన్ సైనికులే పునాది వేస్తారంటూ కూడా ఆవిడ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఇది మతం, ఇది మతం వేరు, దేశం వేరు.
అవును.
ఇక్కడ భారతదేశం భిన్న మతాల సమాహారం, భిన్నత్వంలో ఏకత్వమే భారత సిద్ధాంతం.
అవును.
ఇక్కడ ముస్లిం అనో, హిందూ అనో, జైన్ అనో, సిక్ అనో, క్రిస్టియన్ అనో ఇలాంటి తారతమ్యాలు లేవు.
సో ఇది కూడా చెప్పారు ఆవిడ, మేం పాకిస్తానీలు బలహీనులు కాదు, గాజులు తొడుక్కోలేదంటూ కూడా ఆవిడ ఒక మాట చెప్పుకొచ్చారు.
ఎందుకంటే మనం చూసాం, మొన్న మనం చూసాం ఏది ఉగ్రదాడికి పాక్ పాల్పడిన 28 మందిని బలి చేసుకున్న ఒక 19 మంది చావు బతుకులతో కొట్టుమిట్టాడుతుంటే వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది, వాళ్ళకి వైద్యం చేయించింది అంతా ముస్లింలే.
అవును. అవును.
ఇక్కడికి వాళ్ళు స్వస్థలాలకు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలే మనకు ఉదాహరణ. ఏమని, ఆ ముస్తాక్ అహ్మద్ నా అన్న అని ఒక కేరళ వనిత చెప్పడం. అంటే ఇక్కడ ఏంటి, ముస్లింలైనా హిందువులైనా భాయి భాయిగా ఇవాళ ఈ దేశం నడుస్తోంది.
అవును.
అలాంటి వాళ్ళ పట్ల వీళ్ళేదో తీసుకొచ్చి ఉద్రిక్తతలో రెచ్చగొట్టే వ్యాఖ్యలో లేకపోతే చిచ్చు పెట్టాలని చూసినా ఆ చిచ్చుకి వాళ్ళ కాలిపోయేది పాకిస్తాన్, చైనానే.
సో ఇంకొకటి చూసుకుంటే సార్, అంటే the most wanted ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ గురించి అయితే గాలింపు చర్యలు అయితే జరుగుతున్నాయి. సో ఇదే క్రమంలో చూసుకుంటే భారత్కు అమెరికా సహకారం అయితే అందిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ విషయంపై కూడా ఆయన గాలింపు చర్యల విషయంలో కూడా అమెరికా ఇండియాకి సహకారం ఇస్తుందంటారా?
ఎక్కడున్నాడు సయీద్? ఎందుకంత భయం? అంత ధైర్యస్తుడైతే నువ్వు నిజంగా లష్కరే తోయిబా చీఫ్ కనుక అయినట్టయితే దాక్కోవాల్సిన పనే ఉంది.
అవును.
జనావాసాల మధ్య నువ్వు ఉంటావా? నీ ఇంటి కింద బంకర్ పెట్టుకుంటావా? ఎక్కడున్నాడు మీ మునీర్ జంప? పాకిస్తాన్ వదిలి పారిపోయాడా? ఇవాళ ఎక్కడ తలదాచుకున్నారు వీళ్ళంతా?
అవును.
ఏది మునీర్ కావచ్చు, సయీద్ కావచ్చు, ఉగ్రవాదానికి ఇవాళ వీళ్ళు ప్రేరేపిస్తే ఆ ఉగ్రవాదానికే వాళ్ళు బలైపోతారు.
బలైపోతారు.
ఇది మనం చెప్పేది కాదు, ఇది చరిత్ర చెప్పిన సత్యం.
చెప్తుంది.
అతను ఒసామా బిన్ లాడెన్ అయినా, లేకపోతే అతను ఎవరు మన ఈ ఇజ్రాయెల్ వాళ్ళు అయినా ఎవరైనా సరే, మనం ఎవరు వీటికి రెచ్చగొట్టినా ఇలాంటి దాడులకు పాల్పడినా వాళ్ళకి ఏం జరుగుతుంది?
అవును.
వాళ్ళ అంతం అవటం, ఆ చర్యలు అంతం అవటం తప్ప ఆ దేశాలకేమీ కాదనమాట.
ఖాయం, నష్టం లేదు. ఓకే సార్, నమస్తే.